2024 విషయంలో కల్కి, దేవరా, పుష్ప 2తో టాలీవుడ్ ఒక పక్క సంతోషంగా ఫీల్ అయినా మరో పక్కన కన్నీళ్లు పెట్టుకుని తలబాదుకునే పరిస్థితి. గతంలో తెలుగు సినిమాలు హిట్ అయినా హిట్ కాకపోయినా టాలీవుడ్ 2024లో బాధపడినంత రేంజ్లో కరోనా టైంలో కూడా బాధపడలేదనే మాట అక్షరాలా నిజం. ఎప్పుడు ఏ వివాదం బయటికి వస్తుందో అని తెలుగు సినిమా పెద్దలు కూడా భయపడిపోతున్నారు. చిన్న చిన్న నటుల నుంచి పెద్ద నటుల వరకు ఈ ఏడాది ఒక రకంగా ఏదో తెలియని భయంలో గడిపిన పరిస్థితి. అవును, జానీ మాస్టర్ అరెస్టు వ్యవహారం తెలుగు సినిమాను ఒక రకంగా ఊపేసింది. తెలుగు సినిమా పరువును తెలుగు రాష్ట్రాల్లో కూడా తీసింది ఈ వ్యవహారం. అందులో వాస్తవాలు ఏంటి అనేది తెలియకుండానే చాలా మంది జానీ మాస్టర్ను దోషిగా భావించారు. అయితే క్రమంగా జానీ మాస్టర్ కు సానుభూతి కూడా పెరగడం మొదలైంది. ఏకంగా నేషనల్ అవార్డు కూడా జానీ మాస్టర్ కు రద్దు చేయడం పట్ల తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. అంతేకాకుండా అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం తెలుగు సినిమాతో పాటుగా జాతీయ స్థాయిలో ఒక రకంగా ఊపేసింది. రాజకీయ వర్గాలను కూడా ఈ అరెస్టు వ్యవహారం ఒక రకంగా వణికించిందని చెప్పాలి. అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోను పోలీసులు ఇంటికి వెళ్లి అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా కంగుతిన్నారు. దీనితో ప్రభుత్వాలు సినిమా వాళ్లకు గులాంగిరీ చేయవు అనే విషయం చాలా మందికి క్లారిటీ వచ్చింది. ఇక మోహన్ బాబు ఇంట్లో జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. ఆ వ్యవహారంతో తెలుగు సినిమా పరిశ్రమ పరువు ఇతర భాషల్లో కూడా పోయిందని చెప్పాలి. ఏకంగా మోహన్ బాబు మీడియా వాళ్లను కొట్టడంపై చాలా మంది షాక్ అయ్యారు. తెలుగు సినిమా పరిశ్రమలో అన్నేళ్లు అనుభవం ఉన్న వ్యక్తి ఆ విధంగా దాడి చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఇక తాజాగా యూట్యూబర్ ప్రసాద్ బెహరా వ్యవహారం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనమైంది. ఈ వ్యవహారంతో ఒక్కసారిగా జనాలు కూడా షాక్ అయ్యారు. ఫేమ్ వచ్చిన తర్వాత ఈ విధంగా వ్యవహరించడం ఎందుకని, అందమైన జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక సంధ్యా థియేటర్ వ్యవహారం అయితే తెలుగు సినిమాకు బెనిఫిట్ షో అడిగే ఛాన్స్ లేకుండా చేసింది. ఒక మహిళ ప్రాణం పోవడంతో తెలుగు సినిమాపై తీవ్రస్థాయి విమర్శలు వస్తున్నాయి. ఇక టికెట్ ధరల వ్యవహారం కూడా తెలుగు సినిమాను మరింత ఇబ్బంది పెట్టిందని చెప్పాలి. ఏకంగా పుష్ప సినిమా పార్ట్ 2 విషయంలో 1300 రూపాయలు ఒక టికెట్ కు వసూలు చేయడం పట్ల కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఇలా 2024 తెలుగు సినిమాకు అత్యంత వర్స్ట్ ఇయర్ గా చెప్పాలి.